Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు బ్లింకిట్ వేర్హౌస్ నుంచి ఈ జాబ్ తీసుకురావడం జరిగింది. మీకు హైదరాబాద్లోని కండ్లకోయ, కొంపల్లి, మేడ్చల్, అలాగే గుండ్లపోచంపల్లి ఈ లొకేషన్స్లో బ్లింకిట్ వేర్హౌస్ అనేది కంపెనీ ఉంది. ప్రజెంట్ ఈ వేర్హౌస్లలో మీకు 100 వేకెన్సీ అనేది ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఎవరైతే మేల్స్ అండ్ ఫీమేల్స్ ఇద్దరు అప్లై చేసుకోవచ్చు. మంచి అవకాశం అండి. అర్జెంట్ రిక్వైర్మెంట్గా తీసుకోవడం జరుగుతుంది. ఒకసారి డీటెయిల్ చూసుకుంటే కంపెనీ బ్లింకిట్ వేర్హౌస్ అండి. అలాగే జాబ్ మీరు చేయవలసిన జాబ్ రోల్ వచ్చేసి inventory, inbound, billing, picking and packing, movers, loading, unloading. అలాగే మీకు సంబంధించి ఏమైనా స్కిల్ ఉంటే అది కూడా ఇందులో వినియోగించుకోవచ్చు. ముఖ్యంగా సాలరీ విషయానికి వస్తే మీకు 15,000 నుంచి 21,000 వరకు ఎర్న్ చేసుకోవచ్చు. 100% ఇందులో ఈ అమౌంట్ అనేది చేసుకోవచ్చు. 9 అవర్స్ డ్యూటీ ఉంటుంది. ప్లస్ ఓటీస్ ఉంటే మీకు ఎక్కువ కూడా చేసుకోవచ్చు, అమౌంట్ కూడా ఎర్న్ చేసుకునే అవకాశం ఉంది. ఇందులో మీకు మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి కూడా అవకాశం ఉంది. అలాగే ఏజ్ విషయానికి వస్తే 18 ఇయర్స్ నుండి 32 ఇయర్స్ వరకు తీసుకోవడం జరుగుతుంది. మేల్స్ అండ్ ఫీమేల్స్ ఇద్దరికి కూడా మంచి అవకాశం. అలాగే క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఎస్ఎస్సి అండ్ ఇంటర్మీడియట్ డిగ్రీ ఏదైనా పర్లేదండి. మినిమం మాత్రం ఎస్ఎస్సి క్వాలిఫికేషన్ అయి ఉండి మీకు చూసి చదవడం అలాగే ఇంగ్లీష్ రాయడం అనేది చూసి ఉంటే సరిపోతుంది. మీ కంపెనీ వారే ఫ్రీగా ఫుడ్ అనేది కంపెనీ వారే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా మీకు ఫ్రీగా అనేది ఇవ్వడం జరుగుతుంది. ఏ లొకేషన్ నుంచి మీకు ఎక్కడెక్కడ ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఉందని చూసుకుంటే సుచిత్ర నుంచి కొంపల్లి, అలాగే కొంపల్లి నుంచి మేడ్చల్, మేడ్చల్ అలాగే కండ్లకోయ. ఇక్కడ ఈ లొకేషన్ నుంచి చూసుకుంటే ఇక్కడైనా కొంపల్లి అయినా సుచిత్ర అయినా మేడ్చల్ అయినా కండ్లకోయ అయినా మీకు సరౌండింగ్లో ఎక్కడ ఉన్నా మనకి బస్ ఫెసిలిటీ అనేది కంపెనీ వారు ఇస్తారు కాబట్టి మీరు ఎక్కడైనా ఎక్కొచ్చు, దిగవచ్చు, నో ప్రాబ్లం. మీకు సరౌండింగ్ ఏరియాలో రూమ్ అయినా హాస్టల్ అయినా తీసుకొని ఉంటే సరిపోతుంది. ఫుడ్ మాత్రం కంపెనీలోనే ఇస్తారు కాబట్టి నో ప్రాబ్లం. మార్నింగ్ షిఫ్ట్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ షిఫ్ట్ ఉంటుంది, అలాగే నైట్ ఉంటుంది. మార్నింగ్ షిఫ్ట్ అనేది చూసుకుంటే మార్నింగ్ 6 AM నుంచి అలాగే 3 PM వరకే ఉంటుంది. అలాగే మీకు చూసుకుంటే ఆఫ్టర్నూన్ 1 PM నుంచి నైట్ 10 PM వరకు ఉంటుంది. అలాగే నైట్ 10 PM నుంచి మార్నింగ్ 6 AM వరకు ఉంటుంది. ఈ షిఫ్ట్లు అనేది రొటేషన్ ఉంటాయి. అది మాత్రం అబ్బాయిలకి మాత్రమే రొటేషన్ ఉంటాయి. అమ్మాయిల విషయానికి వస్తే మార్నింగ్ 7 నుంచి అలాగే 4 లేదంటే 6 నుంచి 3 వరకు అమ్మాయిలకి అనేది ఇస్తారు. డెఫినెట్లీగా మీకు నైట్ షిఫ్ట్ అనేది ఇవ్వరు, ఆలోచించండి. ఓకే, అలాగే మీరు ఇందులో చేయవలసిన వర్క్ ఈజీగానే ఉంటుంది, హార్డ్ వర్క్ ఏమి ఉండదు. డెఫినెట్లీగా మీకు నచ్చుతుంది, వర్క్ కూడా బెటర్గానే ఉంటుంది. మీరు ఇందులో జాయిన్ అవ్వాలి అనుకుంటే ముఖ్యంగా మీరు తీసుకురావాల్సిన documents resume, Aadhaar card, PAN card, SSC memo, అలాగే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్. ఇవన్నీ జిరాక్స్లే అండి, ఒరిజినల్ అవసరం లేదు. ఓన్లీ జిరాక్స్ తెచ్చుకుంటే సరిపోతుంది. Resume, Aadhaar card, PAN card ఇవి జిరాక్స్లు తెచ్చుకోవడం పర్లేదు, ఏదైనా పర్లేదు. మీకు ఇందులో జిరాక్స్లు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అలాగే మీకు స్పాట్ జాయినింగ్ కోసం డెఫినెట్లీగా మీకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. చేసుకున్న వెంటనే మీకు స్పాట్ జాయినింగ్ ఉంటుంది. బిఫోర్ చేసుకోవాలి, 1 day before, 2 day before. మీరు వచ్చే ముందు ఏపీ అండ్ తెలంగాణ నుంచి లాంగ్ నుంచి వస్తారు కాబట్టి ఎక్కడి నుంచి అయినా పర్లేదు, వచ్చే ముందు 1 day before, 2 day before, 2 days before చేసుకుంటే బెటర్ అండి. ఇది మీకు ఇందులో కూడా రిజిస్ట్రేషన్ అనేది ఉంటుంది. అందులో మీకు రిజిస్ట్రేషన్ ఫీజు అనేది 500 అనేది తీసుకోవడం జరుగుతుంది. అది కూడా మీకు రీఫండబుల్ అనేది అవకాశం కూడా ఉంటుంది. ఇది ఎందుకంటే డిపాజిట్ లాగా తీసుకొని మళ్ళీ మీ అకౌంట్లోనే 1 మంత్లో క్రియేట్ చేస్తారు. డెఫినెట్లీగా ఇందులో ఎలాంటి ఫ్రాడ్ ఉండదు. మీకు నచ్చితేనే ఇది రిజిస్ట్రేషన్ చేసుకోండి, నో ప్రాబ్లం. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మీకు మీరు వచ్చి ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి అనేది మీరు వచ్చే ముందే కాంటాక్ట్ అవ్వండి. మీ రెజ్యూమ్ అనేది సార్ వాళ్ళు ఫార్వర్డ్ చేస్తే వాళ్ళే డీటెయిల్స్ పంపిస్తారు, మీరు రిజిస్ట్రేషన్ చేస్తారు. ఓకేనా? ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, నో ప్రాబ్లం. నేను డిస్క్రిప్షన్లో కూడా హెచ్ఆర్ డీటెయిల్స్ ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.